Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇవాళ హడావిడి హడావిడిగా అసలు అనుకోకుండా అనమాట. నిన్న నైట్ ఎలా అనుకున్నాము, పొద్దున్నే బయలుదేరుతున్నాము. నిజంగా అది మన అదృష్టం అనుకోవాలో, దేవుడికి అంటే మనం నచ్చి మనల్ని రప్పించుకుంటున్నాడు అనుకోవాలో తెలియదు. కానీ ఎవ్రీ ఇయర్ షిరిడి 2 టైమ్స్ వెళ్తాను. ఈ మధ్య కాలంలో నాకు కుదరక ఇయర్కి ఒక్కసారి అలా వెళ్తున్నాను అనమాట. సో నిన్న నైట్ మేము యాక్చువల్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, శోభన, ప్రవీణ్ గారు వీళ్ళందరూ అనుకోకుండా 5 డేస్ సెలవులు వచ్చినాయి అనమాట. ఏదో మాట వరుసకి మొన్న థర్స్డే బాబా గుడికి వెళ్ళినప్పుడు మామూలుగా పాదాల దగ్గర ఇట్లా అనుకుంటాం కదా, ఆ రోజు అనుకున్నా అనమాట, నాకు ఎందుకో ఇట్లా నీ దగ్గరికి రావాలని ఉంది బాబా. అసలు అలా అనుకున్నానో లేదో నిన్న చాలా ప్లాన్స్ అనమాట. ఊటీ అనుకున్నాము ఫస్ట్, కేరళ అనుకున్నాము, ఆ తర్వాత అరకు, మారేడుమిల్లి, ఇవన్నీ ఎన్ని ప్లాన్స్ అంటే పూణే వైపు అనుకున్నాము. బట్ ఏది అవ్వలేదు. ఫైనల్గా మనసులోనేమో నాకు, నేను వాళ్ళకి చెప్పలేను నాకు షిరిడి వెళ్ళాలని, నాకు అనిపించింది నేను వాళ్ళకి ఎలా చెప్తాను, కానీ మనసులో మాత్రం నాకు షిరిడి వెళ్ళాలని ఉంది, షిరిడి వెళ్ళాలని అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే నేను షిరిడి వెళ్ళాలని ఉందంటే ఈవిడ ఎప్పుడు చూసినా షిరిడి అయినా అనుకుంటారేమో అన్న ఒక చిన్న భయము. సో అలా నేను చెప్పలే. కానీ ఫైనల్గా వాళ్ళ మనసులో నుంచి ఇంకా అందరూ కలిసి ఫిక్స్ అయింది ఏంటంటే షిరిడి వెళ్దామని. సో శోభన వాళ్ళు ఇంతవరకు షిరిడి చూడలేదన్నమాట. ఎప్పుడైనా వెళ్దాం అనుకున్నాం, బట్ ఈసారి ఇట్లా దేవుడు డివోషనల్ కాకుండా నార్మల్గా ఇట్లా నేచర్ ఎంజాయ్ చేసేటట్టు వెళ్దాము, అసలు చాలా రోజులు అయిపోయింది, సంవత్సరాలు అయిపోయింది అని అనుకున్నాం. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. దేవుడికి మనల్ని చూడాలని ఉంది, మనకి దేవుడు ఆ అదృష్టం కల్పించాడనమాట. నేనైతే అందులో చాలా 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 రుణపడిపోయి ఉంటానని చెప్తాను. మార్చ్ ఎండింగ్లో వెళ్ళొచ్చాం మేము, మళ్ళీ ఈరోజు వెళ్తున్నాం అనమాట. కానీ నా విషయంలో మాత్రం నేను కాశీ వెళ్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. గత 6 నెలల నుంచి కలలో వస్తున్నా అవ్వట్లేదు, అరుణాచలం వెళ్దామన్నా అవ్వట్లేదు, తిరుపతి వెళ్దామన్నా అవ్వట్లేదు. వెళ్ళాలి, మెట్లెక్కాలి, గిరి ప్రదక్షిణ చేయాలని అనుకుంటున్నాము. నిన్న కూడా వచ్చినాయి కానీ అవ్వట్లేదు. కానీ ఇట్లా షిరిడి అనగానే బాబా అనుకోగానే తెలియదు కానీ అసలు అది చెప్పలేమన్నమాట. వైబ్ నేను చెప్తుంటేనే ఇట్లా తిరుగుతూ ఉంటుంది గొంతు, వాయిస్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద టాస్క్ ఏంటంటే వీడు ఈ డుమ్ముగాడు, వీడిని మేము ఇప్పుడు 5 days కదా, సో ఈరోజు స్టార్ట్ అవుతున్నాం. ఇది డే 1. మేము 4 days Trimbakeshwaram అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు. నాసిక్ త్రయంబకేశ్వరం బాగుంటుంది కాబట్టి నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు త్రయంబకేశ్వరం వెళ్ళడానికి అవ్వలేదు. సో ఈసారి వెళ్దాము అండ్ వాళ్ళకి కూడా చూపించినట్టు ఉంటుంది, మనం కూడా వెళ్ళినట్టు ఉంటుంది అనిపించింది అనమాట. అందుకే త్రయంబకేశ్వరం. సో హనికి 2 days leave తీసుకున్నాం అనమాట. తీసుకుని మధ్యలో సాటర్డే సండే వచ్చినాయి, అలా ప్లాన్ చేసుకుని వెళ్తున్నాము మేము. సో మొత్తం 5 days ఈ రోజుతో కలిపి. హోటల్ బుకింగ్ అదంతా అయిపోయింది. ఇప్పుడే కాల్ చేసి బుక్ చేశాను అనమాట. ఎప్పుడు వెళ్ళేది. ఇప్పుడు వీడిదే పెద్ద తలనొప్పి. ఫుడ్ కోర్ట్లో అప్పచెప్తా, కెమెరాస్లో చూస్తూ ఉంటాము, కానీ ఒక బెంగ వాడికి చాలా ఉంటుంది, నాకైతే ఇంకెక్కువ ఉంటుంది అనమాట. గుర్తొస్తూ ఉంటాడు ఏం చేస్తున్నాడు వాడు, ఇంకెక్కువ బెంగ పెట్టుకుంటాడు. ఫుడ్ తినడు, ముందు తిండి తినడు, భయం భయంగా ఉంటాడు, వస్తారని ఎదురు చూపులు. మెయిన్ నిజంగా మనుషుల కన్నా చెప్పుకోవాలంటే అంటే వాటికి మనం ఒక్క పూట ఒక చిన్న ముద్ద అన్నం పెట్టామంటే అసలు అవి మనమన్నా మర్చిపోతామేమో కానీ అవి మాత్రం అస్సలు మర్చిపోవు. ఎదురు చూస్తూనే ఉంటాయి మనం ఎప్పుడు వస్తామని. నార్మల్గా మనం షిరిడి వెళ్తున్నాం, తిరుపతి వెళ్తున్నాం, లేదు ఏదన్నా ఒక ఇట్లా ఒక 5 days 4 days tour వెళ్తున్నామంటే పాత బట్టలు రోజు వేసుకునే బట్టలే వేసుకోవడానికి ఎవరైనా ఇష్టపడతారో చెప్పండి. కానీ దానికన్నా మెయిన్ ఇప్పుడు మనం వెళ్ళాలి, మనం మొత్తం ఇట్లా డీటాక్స్ అయిపోవాలి. మనము ఒక పర్సన్ ఉంటారనమాట మనం ఇలా వెంట్ అవుట్ అవ్వడానికి, అది బాబా. నేనైతే కొత్త బట్టలు ఏం తీసుకోవట్లేదు, ఉంది తీసుకోవాలి, షిరిడి వెళ్తున్నాం కదా కొత్త బట్టలు తీసుకుంటే బాగుండు అని. కానీ దానికన్నా ముఖ్యం వెళ్ళడం ఫస్ట్. ఉన్నవే కొన్ని ఉంటాయి కదా మనం వేసుకున్నవి, కొన్ని కొన్ని సెంటిమెంట్, కొన్ని మనకి మెయిన్ నేను కంఫర్టబుల్గా ఉండే చూసుకుంటా. ఇట్లా ఈ ఫ్రాక్స్ ఇలాంటివి ఏంటంటే నాకు కంఫర్టబుల్గా అనిపిస్తాయి. ఇప్పుడు జర్నీ కదా, అట్లా కంఫర్టబుల్గా అనిపించే పెట్టుకుంటా అనమాట. చాలామంది నేను షిరిడి వెళ్ళినప్పుడు చాలా సార్లు ఎంత మంది సబ్స్క్రైబర్స్ని క్యూ లైన్లో హోటల్ దగ్గర అవనివ్వండి, బయట ఫుడ్ దగ్గర అవనివ్వండి, ప్రసాదాలయం దగ్గర అవనివ్వండి, బయట తిరిగేటప్పుడు శనిశింగనాపూర్లో ఇలా ఎంతమందిని ఎన్నిసార్లు నేను మ్యాక్సిమం సబ్స్క్రైబర్స్ని నేను కలిసింది అని అంటే షిరిడీలో ఒకటి, అండ్ థర్స్డే థర్స్డే నేను వెళ్ళే బాబా టెంపుల్లో ఒకటి. ఎందుకో తెలీదు, ఆ వైబే డిఫరెంట్గా ఉంటుంది అలా ఎవరైనా టెంపుల్లో బాబా దగ్గర ఆ ప్లేస్లో మనం కలిస్తే. సో డెఫినెట్గా ఎవరైనా షిరిడి ప్లాన్ ఉండి షిరిడీలో ఉండి మన వీడియో చూస్తున్నా, లేకపోతే మీరు ప్లాన్ చేసుకున్నా వెళ్ళొచ్చినా వెళ్ళబోతున్నా, డెఫినెట్గా నా తగిన కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాబా దగ్గరికి వెళ్తుంది కదా, నువ్వు అంకుల్ మాటిని చొప్పిన మాటిని మంచిగా తినమ్మా, దగ్గర దగ్గర మమ్మర దగ్గర బజ్జు, ఏడకూడదు, అట్లా బాధగా ఉండకూడదు, సంతోషంగా పంపించాలమ్మా. ఇక్కడ చూడు నా చిట్టోడు కదా, నా డుంగాడు ఎంత మంచోడమ్మా. అమ్మ ఈ 4 రోజులు నీకన్నా ఎక్కువ మిస్ అయిద్ది బాబు.
అమ్మా బాబు చిట్టోడు ఏడవకూడదు, బాధపడకూడదు, చెప్పిన మాట వినాలమ్మ. గుడ్ బాయ్ కదా నువ్వు.
చాలా అమ్మా చాలు.
అంకులు నిన్ను పొద్దున సాయంత్రము వాకింగ్కి తీసుకెళ్తాడు, బిస్కెట్స్ పెడతాడు, పెరుగన్నం పెడతాడు, ఎగ్ పెడతాడు, కీరా ఇవ్వమని చెప్తాను. కొంచెం సేపు ఫుడ్ కోర్ట్లో బయట కూర్చొని ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు అని చూస్తూ ఉండు. రాజన్న ఉంటాడు, రాజన్న తిప్పుతాడు బయట నిన్ను. సరేనా? సరేనా అమ్మ? నేను వీడియో కాల్ చేస్తాను నీకు, నిన్ను నేను కెమెరాలో చూస్తాను. అమ్మ ఆఫీస్లో ఏసీ వేసుకొని బజ్జో అమ్మ బజ్జో అమ్మ వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తా అట్లనే ఉండొద్దు. మంచిగా తినాలి, మంచిగా పడుకోవాలి, సరేనా? నీకు చికెన్ పెట్టమని చెప్తావు ఒకరోజు, ఎగ్ తిందు కానీ యాపిల్ పెడతాను నేను, అక్కడుండి నీకు ట్రీట్స్ పంపిస్తా, సరేనా నాన్న? గుడ్ బాయ్ అమ్మ, బాధపడకూడదు, హ్యాపీగా వెళ్ళాలమ్మా, హ్యాపీగా రావాలి అనుకోవాలి. అమ్మ నాకు ట్రీట్స్ తేవాలి, నేను నీకు బొమ్మలు తీసుకొస్తాను. ఇప్పటి నుంచే బాధపడకూడదు. లగేజ్ సర్దుతుంటే ఆలస్యం వీడికి అర్థమైపోయింది వెళ్తున్నాం ఎక్కడికో అని. అమ్మా చెయ్యవు చెయ్యవు చెయ్యవే నాకు చిట్టాడు గుడ్ బాయ్. అయితే అమ్మ కోపం లేదమ్మా, కోపం లేదు. నా కొండ నా కొండ నా కొండ అమ్మ వీడు. సరే ఇంకా చాలు. సరే సరే అన్నా కదా, సరే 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 సరేనే సరే సరే.
ఎక్కువ చేస్తున్నాడమ్మా చాలా.
పాపం హనీ. సరే పిలికేసుకుంది కానీ ఇవాళ నేను పిలికేస్తా, రేపటి నుంచి పిలకొద్దు, ఫ్రీగా ఉంది. సరే ఇంకా చాలు, టైం అవుతుంది, వాళ్ళు వచ్చేస్తారు, మనదే లేట్ అవుద్ది, ఇప్పటికే లేట్ అయింది.
దీక్షతో పాటు వీడికి కూడా బొమ్మలు తీసుకుంటాను అంటున్నావు.
కీరుతున్నాడు బాబు, నొప్పి వస్తుంది నాకు. సరే మైక్ పాడైపోతుంది, మైక్ తీలా అమ్మ, మైక్ తీసేస్తుంది.
బా
సరే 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 అన్నా కదా, సరే సిట్ సిట్ సిట్.
ఇంకా చాలమ్మో.
సరే అమ్మా సరే
ఛీ, ఈడు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు.
సరే. బట్టలు తొక్కేస్తున్నావు అమ్మ, బట్టలు పాడైపోతుంది. చెప్పిన మాట వినాలి. ఒక ఎవరు వచ్చి డోర్ కొడుతున్నారు, చూడు చూడు డోర్ కొడుతున్నారు ఎవరు.
ఇంట్లో పెట్స్ ఉన్న వాళ్ళకైతే నా బాధ బాగా అర్థమవుతుంది. పెట్స్ ఉన్నప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళడం అయినా సరే మానేసుకుంటామేమో కానీ వాటిని బాధ పెట్టము, అలానే మనము బాధపడము. చిన్నపిల్లలైనా మన ఎన్మట తీసుకెళ్ళిపోవచ్చు, కానీ పెట్స్ ఉంటే మాత్రం అవి నిజంగా ఎంత బెంగ పెట్టుకుంటాయి అంటే మనం లేకపోతే ఫుడ్ తినవు, మనం లేకపోతే సరిగ్గా నిద్రపోవు, ఏడుస్తూ ఒక దగ్గర అలానే కూర్చుని మనం ఎప్పుడొస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాయి అన్నమాట. అదే బెంగ మనకి కూడా ఉంటుంది, వాటికే కాదు పాపం వాటికి నోరు లేదు కాబట్టి చెప్పుకోలేవు. అండ్ మనకి మనసు ఉంది నోరుంది కాబట్టి మనం పదే పదే నాలాగే చెప్పుకుంటూ ఉంటారు. ఇదైతే పెట్ పేరెంట్స్ ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అనమాట.
ఇక్కడ నేను వాడికి ఏమేం ఫుడ్ పెట్టాలి, ఏ టైంకి ఏం పెట్టాలి, వాడు ఏం తింటాడు, ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు లేస్తాడు అన్నీ వాచ్మెన్ అంకుల్కి, అలానే రాజు మన వీడియోస్లో మీరు వినాయక చవితి వ్లాగ్స్లో చూశారు కదా. సో రాజు కూడా యాక్చువల్లీ మాతో పాటు షిరిడి రావాల్సింది ఉండే, నన్ను అడిగాడు అనమాట, షిరిడి ఎప్పుడు రాలేదక్క నేను కూడా వస్తానని. కాకపోతే తనకు ఆ టైంలో ఫుల్ ఫీవర్ ఉందనమాట. సో వస్తే నా వల్ల మీరు ఇబ్బంది పడతారక్క వద్దు అని చెప్పి తను మాతో రాలేదనమాట. సరే ఇంక డుమ్ముగాడిని చూసుకుంటూ వాచ్మెన్ అంకుల్ అంటే మోహన్ వాళ్ళ ఫాదర్ రాజు ఇద్దరు ఫుడ్ కోర్ట్లో ఉంటున్నారనమాట. మేము మోహన్ని మాతో పాటు తీసుకెళ్తున్నాము. సో మోహన్ ఫస్ట్ టైం వస్తున్నాడు షిరిడి, అలానే శోభన వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు. సాయి ఇంతకుముందు నేనే తీసుకెళ్ళాను మేము మార్చ్లో వెళ్ళినప్పుడు. సో ఇది సెకండ్ టైం అనమాట నాతో పాటు షిరిడి రావడము. ఇంకా డుమ్ముగాడిని ఇచ్చేసాం. వాడు ఏడుస్తుంటే ఎంత నిజంగా బాధేసిందంటే చెప్పలేమన్నమాట అది మాటలతోటి. సో ఇంకా మేము ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయిన కొంచెం సేపటికి ఆగాము. ఆగి కావాల్సినవి ఏమన్నా అంటే చిన్న పిల్లలతో మేము వెళ్తున్నాం కదా, ఏమన్నా కావాల్సినవి ఉంటే అవన్నీ తీసుకున్నాము సిటీ దాటక ముందు. సో మేము త్వరగా స్టార్ట్ అవుదాం అనుకున్నాము, మేము చేసిన మిస్టేక్ లేట్ అయ్యింది, దానివల్ల ట్రాఫిక్లో పడ్డామన్నమాట. మేము సిటీ అవుట్స్కర్ట్స్లోనే ఉంటాం, అంటే ముంబై హైవేకి దగ్గరలోనే ఉంటాం. అయినా కూడా పటాన్ చెరువు దగ్గర చాలా ట్రాఫిక్ ఉండింది ఆ రోజు, ఎందుకో అలా కొంచెం లేట్ అయింది. ఇంకా హైవే ఎక్కిన తర్వాత మనము ఇటు సైడ్ షిరిడి వైపు హైవే మొత్తం అంతా బాగుంటుంది అనమాట. ఎక్కువ టోల్ గేట్స్ కూడా ఉండవు. అండ్ కొంచెం సగం దూరం మనం వచ్చిన తర్వాత అన్ని ఊర్లలో నుంచి వస్తుంది అనమాట. సో ఆ తప్పు మాత్రం మేము ఈసారి చేద్దాం అనుకోలేదు. లాస్ట్ టైం మాకు ముక్కెక్కడ అన్నట్టు చుట్టూ తిప్పి తీసుకెళ్ళినట్టు ఒక 100 కిలోమీటర్స్ ఎక్కువ వెళ్ళామన్నమాట. గూగుల్ మ్యాప్ ఒక్కొక్కసారి కరెక్ట్గా చూపిస్తుంది, ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి రేర్గా ఇట్లా mid night night time journeys ఉంటే కొంచెం రాంగ్గా చూపిస్తుంది అనమాట. ఇంక అందుకనే గూగుల్ మ్యాప్నే నమ్ముకోకుండా మేము మధ్య మధ్యలో అక్కడక్కడ అందరినీ అడుగుతా కూడా వెళ్ళాం. ఎందుకంటే మేము వెళ్ళే దారిలో పిల్లలు ఉన్నారు, పాపం వాళ్ళకి ఎప్పుడైనా ఆకలన్నా డైపర్స్ ఇలా చేంజ్ చేయాలన్నా ఏం ఇబ్బంది ఉన్నా హైవే మీద వెళ్తే మనకి సేఫ్గా అనిపిస్తుంది. అండ్ it side roots చాలా చాలా డేంజరస్ అనమాట. నార్మల్గా ట్రైన్లో వెళ్తుంటేనే మనకి కొంచెం మనము తెలంగాణ బోర్డర్ ఇట్లా దాటిన తర్వాత మనకి పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఇస్తూనే ఉంటారు ట్రైన్స్లోనే. అండ్ మనం ఇలా విడిగా మన ఓన్ వెహికల్ వేసుకొని మనం కనుక హైవే మీద వెళ్తున్నామంటే ఇంకా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ప్రత్యేకంగా తుల్జాపూర్ ఇట్లా వస్తుంది కదా, ఆ రోడ్లో అసలు సేఫ్ కాదంటే, నేను సేఫ్ కాదంటే నేనేం ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, కానీ పిల్లలతో అండ్ ఫ్యామిలీస్ ఇలా లేడీస్ మనం అందరం వెళ్తున్నప్పుడు కొంచెం ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి. తెలియని వాళ్ళు ఎవరైనా కార్ ఆపినా సరే, లేకపోతే మనకు అక్కడ బయట ఏమైనా గొడవల్లాగా కనిపించి మనం కార్ ఆపే సిచ్యువేషన్స్ ఏం వచ్చినా సరే మనం కార్ ఆపకూడదనమాట. సో అలా నైట్ టైం వచ్చేటప్పుడు వచ్చేయాలి. మేము ఇటు ఎందుకు నైట్ టైమే ట్రావెల్ పెట్టుకుంటాం, ఈవినింగ్ స్టార్ట్ అవుతామంటే ప్రతి ఒక్క దగ్గర పోలీసులు అంటే మన టీఎస్ బండి కానీ ఏపీ బండి కనిపిస్తే, మేము ఈ 2 years నుంచి నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా, ప్రతి దగ్గర బండి ఆపుతారు, ఏదో ఒక వంక పెడతా ఉంటారనమాట. దానివల్ల కొంచెం నైట్ టైం అయితే మనము ఎక్కడ ఆగకుండా ఈజీగా వచ్చేయచ్చు.
సో మేము వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా మేము ఈ ఒక్క ప్లేస్ దగ్గర కన్నయ్య అన్నమాట ఇది. సో ఈ కన్నయ్య ఏంటంటే మనము ఫ్యామిలీతో పిల్లలతో అలా ఉన్నప్పుడు వాష్రూమ్స్ అవన్నీ నీట్గా ఉంటాయి. కొంచెం మనం రెస్ట్ తీసుకోవడానికి ఒక 1 అవర్ అట్లా మనం ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంటే కనుక మనం రెస్ట్ తీసుకోవడానికి కొంచెం రెస్ట్ రూమ్స్ లాగా ఉంటాయి. అంటే ఒక 1 అవర్ అట్లా పడుకోవచ్చు. అలానే మనము పిల్లలు ఇంకెవరన్నా మనం ఉంటే ప్లే ఏరియాస్ ఇలా ఉంటాయి. ఫుడ్ కూడా కొంచెం బాగానే అనిపిస్తుంది, మిగిలిన వాటితో పోల్చుకుంటే కొంచెం సేఫ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇది మనకి ఆపోజిట్లో ఉంటుంది అనమాట, సగంలో వస్తుంది అనమాట షిరిడి వెళ్ళే దారిలో. నేను ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్పలేను, నాకు కన్నయ్య ఇది ఒకటి లొకేషన్ పెట్టేసుకుంటాం మేము, అక్కడ వరకు వెళ్తాము. సో అక్కడి నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అవుతాం. సో ఇక్కడైతే ఇప్పుడు మేము ఫుడ్ కాగాం. నైట్ నాకు తెలిసి 12:30 ఆ టైంకి, 12 అవుతుంది అనుకుంటా, ఆ టైంకి అయితే మేము ఇక్కడ ఫుడ్కి ఆగామన్నమాట. ఇటు సైడ్ వచ్చేటప్పుడు మనం ఫుడ్ తెచ్చుకుంటే ఓకే, మాకైతే అవ్వలేదు. సడన్గా ప్లాన్ చేసుకొని నైట్ అనుకున్న మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కాబట్టి ఏ ప్లాన్ లేదు. ఇంక అందుకనే మేము ఏం క్యారీ చేయలేదు, ఫుడ్ అలా ఏం తీసుకొచ్చుకోలేదు. తెచ్చుకుంటే ఓకే, ఒక పూటైనా మనం తెచ్చుకున్నది తినచ్చు. ఇటు సైడ్ ఫుడ్ అంత టేస్టీగా అయితే ఖచ్చితంగా ఉండదు, ఇది చాలామందికి తెలుసు. అంటే షిరిడి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకి ఆప్షన్స్ చాలా ఉంటాయి, బట్ ఈ హైవేలో మనకి ఫుడ్ అంతగా ఏం బాగోదన్నమాట. సో దీక్ష అప్పటి వరకు ప్రశాంతంగా మంచి కంఫర్టబుల్గా నా ఒళ్ళోనే ఉంది, పడుకునే ఉందన్నమాట, చక్కగా నిద్రపోయింది. ఇంక ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే ఇటు సైడ్ వస్తే మాత్రం ప్యూర్ వెజ్జే దొరుకుతుంది ఇక్కడ అంతా కూడా. ఇది కూడా ప్యూర్ వెజ్ హోటలే. కిచిడి మెయిన్, అంటే కంఫర్ట్ ఫుడ్ అండ్ మనకి ఈజీగా డైజెస్ట్ అవ్వాలి, మనకి బాగుండాలి, నోటికి కొంచెం కొంచెమైనా మన టేస్ట్ ఉండాలి అంటే మాత్రం ఈ కిచిడి ఒకటి బాగుంది. మేము ఒక్కొక్క రోటీ చెప్పాము, అలానే పనీర్ కర్రీ చెప్పాము, కానీ నిజంగా అస్సలు బాగోలేదు. ఆపోజిట్ సైడ్ మేము రిటర్న్ వచ్చే దగ్గర అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారని దాల్ కిచిడి చెప్పాము, వెజిటేబుల్ రైస్ చెప్పాము, కానీ టేస్ట్ అసలు మంచిగా అనిపించలేదు. ఇదే కొంచెం గీ వేసి ఇచ్చారు, పిల్లలు ఉన్నారు, స్పైసీగా చేయొద్దని చెప్పాలన్నమాట, మనము పర్టికులర్గా మెన్షన్ చేయాలి. నేను ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ తింటున్నప్పుడు ముందే చెప్తా అనమాట, మీడియం స్పైసీ మీడియం స్పైస్ అని చెప్పి. ఎందుకంటే మనం చెప్పకపోతే వాళ్ళు నార్మల్గా ఇచ్చేస్తారు కదా, పిల్లలు ఉన్నా అండ్ నేను కూడా ఎక్కువ కారం తినలేను కాబట్టి ముందైతే అది మెన్షన్ చేస్తా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తుంది ఈ కన్నయ్య హోటల్. మీరు ఎవరైనా ఎప్పుడైనా షిరిడి వెళ్ళేటప్పుడు లేదా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ హోటల్ ఎప్పుడైనా ఆగారా లేదా అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా అందరం మేము చాలా లైట్గా తిన్నామన్నమాట, నైట్ టైం కదా. అండ్ జర్నీ చేస్తున్నప్పుడు ఎందుకో ఎక్కువ తినాలని కూడా అనిపించదు, అంత కంఫర్టబుల్గా అనిపించదు. సో లైట్గా అందరం కొంచెం కొంచెం తినేసి నేనైతే లస్సీ తాగాను. ఇంక ఇక్కడ కొంచెం ఆడుకోవడానికి చాలా ప్లేస్, మెయిన్ మన ఓన్ వెహికల్స్ వేసుకొచ్చినప్పుడు మనకి పార్కింగ్ చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ, అన్నీ మంచిగా అనిపిస్తాయి అన్నమాట. కావాలంటే ఒక 2-3 అవర్స్ అలా రెస్ట్ తీసుకునైనా వెళ్ళొచ్చు ఒకళ్ళే డ్రైవింగ్ చేస్తుంటే, లేదు అంటే మన ఇష్టం. మేము ఎక్కువసేపు ఆగలేదు, ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ తిన్నాము, హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఆడుకొని ఇంకా వాష్రూమ్స్ యూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాం.
దీక్ష అయితే ఎక్కిన దగ్గర నుంచి నా ఒళ్ళో అట్లా నిద్రపోతూనే ఉంది, అస్సలు ఇబ్బంది పట్టలేదు ఎక్కడ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే హాఫ్ వే ఇప్పుడు మేము ఎప్పుడైతే తిని స్టార్ట్ అయ్యామో అక్కడి నుంచి దీక్షుకి అండ్ దియాకి పిల్లలిద్దరికీ హై ఫీవర్ అనమాట. చాలా భయం అనిపించింది, బట్ వాళ్ళైతే ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. సో ఇంకా పడుకుందనమాట, తినేసి ఎక్కింత మరి ఫుడ్ పడలేదో ఏమో తెలియదు కానీ అప్పటి నుంచి అయితే మేమున్న 3 డేస్ కూడా వాళ్ళకి హై ఫీవర్ ఉంది. సో నెక్స్ట్ వీడియోస్ రేపటి నుంచి షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు.